Pedana bus stand సెంటర్లో కదా చాలా ప్రసిద్ధమైన సీతారాముల ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైందండి. శ్రీరామ నవమి జరిగిన తర్వాత సుమారుగా 8-9 రోజుల తర్వాత ఈ అన్న సమారాధన కార్యక్రమం ఇక్కడ జరుగుతుందండి. చాలా ప్రసిద్ధ ఆలయం అండి. బస్టాండ్ సెంటర్కి ఎదురుగా ఉంటుందండి Pedanaలో. ఇదిగోండి, చాలామంది భక్తులు అందరూ కూడా ఈ అన్న సమారాధనలో పాల్గొన్నారండి. Pedana చుట్టుపక్కల గ్రామాలు నుండి మరియు Pedana పట్టణ వాసులు అందరూ కూడా స్వామివారి సేవలో పాల్గొని అన్న ప్రసాదాలను స్వీకరిస్తున్నారు. ఇక్కడ వడ్డన కూడా చాలా బాగా చేస్తున్నారండి. చాలామంది భక్త జనాలు కూడా ఈ అన్న సమారాధనలో పాల్గొన్నారు. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ అన్న సమారాధన. ఇదిగోండి చుట్టుపక్కల చూడండి అండి, చాలామంది వచ్చారు. ఇక్కడ జెంట్స్కి మరియు లేడీస్కి సపరేట్ కౌంటర్స్ ఉన్నాయండి. భోజనాలు ఏర్పాటు చేశారు. ఇదిగోండి, ఇది లేడీస్ కౌంటర్ అండి. ఇది ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా ఇక్కడ మెయింటెనెన్స్ ఈ పక్కన వచ్చేసి అందరూ మెయింటైన్ చేస్తున్నారు. ఒక క్యూ వరుసలో కూడా భోజనాలను వడ్డిస్తున్నారండి. ఇక్కడ జనం కూడా చాలా క్రౌడ్ పెరిగిందండి. చుట్టుపక్కల చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి పెరుగు, ఇది సాంబారు, ఇక్కడ రైసు సపరేట్ పక్కన కౌంటర్స్ అండి. ఎక్స్ట్రా ఇవన్నీ కూడా వడ్డిస్తారు ఇక్కడ. ఇదంతా కూడా లేడీస్ లైన్ అండి. చూశారు కదా, చాలా క్యూ వరకు ఉంది. చాలా లైన్ కూడా చాలా లాంగ్ వెళ్ళిపోతుందండి. ఇక్కడ గుడికి ఒక పక్కన స్టార్ట్ అయ్యి మళ్ళీ వెనక వైపున మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళిపోయిందండి. చూశారు కదా ఎంతమంది వచ్చారో జనాలు కూడా. కొన్ని గ్రామాల నుంచి అండి, Pedanaకి చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలు అందరూ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమంలో చాలా బాగా పాల్గొన్నారండి. ఇదిగోనండి, ఇదంతా కూడా మెయిన్ రోడ్డు మీదకి వచ్చేసిందండి. లైన్ బాగా ఫుల్ హెవీ అండి. బాగా వచ్చారు జనాలు కూడా, చాలా బాగా పాల్గొన్నారు. అలాగే ఈ అన్న సమారాధన కార్యక్రమం కూడా ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అండి. చూశారు కదా, ఆంజనేయ స్వామిని చాలా చక్కగా అలంకరించారు. ఆయనేనండి ప్రధాన అర్చకులు. ఇదిగోనండి, ఇదంతా మెయిన్ రోడ్ అండి. బస్ స్టాండ్ సెంటర్కి ఎదురుగా ఉంటుంది ఈ దేవస్థానం. ఇది వచ్చేసండి జెంట్స్ లైన్ అండి, మగవాళ్ళది. ఇది కూడా చాలా లాంగ్ అయ్యిందండి. చాలా లైన్ కూడా చాలా క్యూలో చాలా దూరం ఉంది. చూశారు కదా ఎంత బాగా పాల్గొన్నారో జనాలు కూడా చాలా బాగా వచ్చారు. ఇక్కడ జన సాంద్రత అంతా కూడా ఇప్పుడు కనిపిస్తున్న ఆయనేనండి ప్రెసిడెంట్ ఈ గుడికి, బలరామయ్య గారు అండి ప్రెసిడెంట్. ఆయన ఆధ్వర్యంలో భక్త జన సహకారంతో ఈ కార్యక్రమాన్ని చాలా బాగా చేస్తున్నారు. అందరూ కూడా చాలా సహకారం చేశారండి. భక్తుల సహకారంతో బలరామయ్య గారి ఆధ్వర్యంలో సహకారంతో ఈ అన్న సమారాధన కార్యక్రమం చాలా బాగా జరుపుతున్నారండి. చాలా బాగుందండి అన్న సమారాధన కూడా. సాయంత్రం వేళండి సీతారాముల ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దీపకాంతులతో కలకలలాడుతుందండి బస్ స్టాండ్ సెంటర్ ఎదురుగా. ఇది కూడా చాలా బాగుంది కదా, ఇది లైటింగ్ ఇదంతా కూడా అండి. సాయంత్రం వేళ అండి ఆంజనేయ స్వామి వారిని చాలా బాగా అలంకరించారు. ఇటు పక్కన వచ్చేసండి విఘ్నేశ్వరుడు గణపతిదండి దేవస్థానం అండి ఈ పక్కన. ఇక్కడ వచ్చేసి ప్రధాన అర్చకులు కామేశ్వరరావు గారండి, పంతులు గారు. ఇదిగోనండి ఇదంతా కూడా మెయిన్ రోడ్డు చక్కగా ఉందండి. దీపకాంతులతో చాలా బాగా అలంకరించారు టెంపుల్కి ముందు. ఇక్కడ వచ్చేసి చాలా బాగుందండి ఈ టెంపుల్ కూడా అండి. చాలా అందంగా కూడా డెకరేషన్ చేశారు. దానికి ప్రధాన అర్చకుడు అండి. పక్కన మాట్లాడేది సెక్రటరీ మెంబరు సెక్రటరీ నందా గారు అండి, ఆయన పేరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా చూస్తారండి. Thank you అండి. జై హనుమాన్, జై శ్రీరామ్.